పదే పదే అడిగితే ఇమేజ్ డ్యామేజ్ అయ్యిద్ది అనుకున్నారేమోనండి, అడగడమే మానేశారు మన సబ్స్క్రైబర్స్లో ఒకరు. ఇవాళ పొద్దుగూయక ముందే మా బావ నిద్ర లేచి చప్పుడు చేయకుండా ఎక్కడికి వెళ్తున్నారో అనుకున్నానండి. అలా అనుకోని ఇవాళ సండే కదా, మనం లేవడానికి టైం ఉంది అని చెప్పి మళ్ళీ తీసిన దుప్పటి అలానే ముసుగేసుకున్నాను. నిద్రపోయాను కానీ నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళాడా అన్న ఆత్రంతో వెంటనే లేచి ఎప్పుడు వస్తాడా అని చెప్పి కాలు గాలిని పిల్ల బయటికి లోపలికి ఒక పదిసార్లు తిరిగినట్లున్నాను. ఈలోగా చేతిలో ఒక సంచి పట్టుకొని ప్రత్యక్షమయ్యారు. నాకు మాత్రం సిక్స్ సెన్స్ ఎక్కడో తేడా కొడుతుంది. కవర్ ఓపెన్ చేస్తే నాటుకోడి ఉంది, మంచి పొగ స్మెల్ అయితే వస్తుందన్నమాట. అమాంతం ప్రేమ పొంకొచ్చింది ఏంటి పతిగారికి అని చెప్పి అనుకునే లోపే నాటుకోడి తెచ్చాను. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు త్రీ టైమ్స్ అడిగారంట. నేను చూశాను సంధ్య వాళ్ళ కామెంట్, మూడోసారి నువ్వు చెల్లదని చెప్పి కామెంట్ కూడా చేశారు. అబద్ధం చెప్పారు సంధ్య గారు, ఇవాళ చేస్తానని చెప్పి అని చెప్పి అన్నారు కదా, నేను కామెంట్ చదివాను అన్నారు. అబద్ధానికైనా నీ మీద ప్రేమతో నాటుకోడి అంటే ఇష్టం కదా అందుకే తెచ్చాను సంధ్య అంటారేమో అనుకున్నాను. కానీ ఈ పతిగారులు ఈ జన్మకి మనతో అలా చెప్పడం జరగదు కదా. ఎందుకు రెసిపీ అడిగిన సబ్స్క్రైబర్ వీడియో చూస్తే కనుక కామెంట్ చేయండి. బాయ్.